Back to our channel. So, in this video, we will discuss the unit number one theory of business statistics. One okay, both Telugu and English combinedly, I will explain it. Okay, total 16 marks you can easily score because short four marks theory question they will ask from unit number one and 12 marks question theory only. Total 16 marks, sometimes two short questions they may ask. Total 20 marks weightage also you can easily score from this unit number one. In unit number one, you are not having any theory. Uh, any problematic ma only the theory part you are having so with the theory you can easily score 16 marks for long three sides of the page compulsory for short one and a half side of the page compulsory you need to write it okay the first important question is functions of statistics what are the different functions of the statistics is the first one is ma కాంప్లెక్స్ డేటా ఇట్ కెన్ బి ఈజీలీ అండర్స్టాండబుల్ బికాస్ ఇన్ బిజినెస్ స్టాటస్టిక్స్ ద డేటా ఈజ్ ఫార్మ్డ్ ఇన్ టేబుల్స్ డయాగ్రామెటిక్ గ్రాఫ్స్ దిస్ టైప్ ఆఫ్ థింగ్స్ నో సో దట్స్ వై ఇట్ ఈస్ ఈజీలీ అండర్స్టాండబుల్ ఇన్ నేచర్ వాట్ ఎవర్ ఇట్ మైట్ బి ద డేటా డేటా అనేది ఎంత హ్యూజ్ ఉన్నా కూడా టేబుల్స్లలో గ్రాఫ్స్లలో పైచార్ట్స్లలో చూసినప్పుడు మనకి ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది దట్ ఇస్ ద వన్ ఆఫ్ ది ఫంక్షన్ అండ్ ద సెకండ్ వన్ ఈస్ ఇట్ రిప్రజెంట్స్ ద ఫ్యాక్ట్ ఆఫ్ ది ఇన్ క్వాంటిటేటివ్ స్టేట్మెంట్స్ క్వాంటిటేటివ్ స్టేట్మెంట్స్ అంటే విచ్ ఇస్ మెజరబుల్ ఇన్ నంబర్స్ లైక్ వన్ టూ త్రీ మెజర్ చేసుకోవచ్చు మనం దాన్ని క్వాంటిటేటివ్ స్టేట్మెంట్స్ అని అంటాం ఓకేనా నెక్స్ట్ ఇట్ హెల్ప్స్ ఇన్ బిట్వీన్ టూ వేరియబుల్స్ స్కోర్ రిలేషన్ అనాలిసిస్ కోర్ రిలేషన్ అనాలిసిస్ కూడా తెలుస్తుంది ఫోర్కాస్టింగ్ యాక్టివిటీస్ ఫోర్ ఫోర్కాస్టింగ్ ఈజ్ నథింగ్ బట్ ప్రిడిక్షన్ ఫ్యూచర్ ప్రిడిక్షన్ సో ఇప్పుడు ఉన్న డేటాని ఆధారంగా ఫ్యూచర్లో మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేది చెప్పడం జరుగుతుంది అండ్ ఇట్ ఫార్ములేట్స్ వేరియస్ థియరీస్ మీన్స్ ఆల్రెడీ ద సైంటిస్ట్ హూ ఆర్ క్రియేటెడ్ ద వేరియస్ థియరీస్ ఇట్ ఫాలోస్ ఆల్ దట్ థియరీస్ ఇన్ ది ప్రాక్టీస్ సో దిస్ ఈస్ ద ఫంక్షన్స్ ఆఫ్ ది స్టాటిస్టిక్స్ హార్డ్లీ సిక్స్ టు సెవెన్ లైన్స్ ఇస్ ఎనఫ్ ఫర్ four marks okay so seven points is also enough okay what are the disadvantages of statistics that is limitations of statistics this is also important one what are the limitations is nothing but the first one is misused the statistics data is misused sometimes many of the persons or the uh, individuals whoever is uh, having this data they're misusing it okay నెక్స్ట్ వన్ ఇట్ హ్యాస్ మెజరబుల్ క్వాలిటేటివ్ యాక్సెప్ట్స్ మీన్స్ జస్ట్ నో వి హ్యావ్ డిస్కస్డ్ దట్ స్టాటిస్టిక్స్ ఇస్ అ క్వాంటిటేటివ్ యాక్స్పెక్ట్స్ బట్ క్వాలిటీ ఇస్ ఇంపార్టెంట్ నాట్ క్వాంటిటీ ఇస్ నాట్ మచ్ ఇంపార్టెంట్ కంపేర్డ్ టు ది క్వాలిటీ సో క్వాలిటీని అంత బేస్ చేసుకోదు కాబట్టి ఇట్ ఈస్ అ డిస్అడ్వాంటేజ్ నెక్స్ట్ ఇట్ డస్ నాట్ కాన్స్టిట్యూట్ ఇండివిజువల్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇండివిజువల్ మీన్స్ సింగిల్ డిజిట్స్ నంబర్స్ అనేది ఇది కన్సిడర్ చేయదు ఇట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద మేజర్ డిస్అడ్వాంటేజ్ ఎక్స్పెన్సివ్ అన్న రాయచ్చు ఇట్లాంటి డిఫరెంట్గా మీరు రాసేయచ్చు ఓకేనా థర్డ్ క్వశ్చన్ యూ ఆర్ హ్యావింగ్ డిస్ట్రస్ట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ డిస్ట్రస్ట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అంటే స్టాటిస్టిక్స్ మీద నమ్మకం లేకపోవడం సో దేర్ ఆర్ వేరియస్ పర్సన్స్ హూ ఆర్ హ్యావింగ్ ద డిస్ట్రస్ట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ వై బికాస్ సో మనము వాట్ ఎవర్ ద డేటా వీఆర్ ప్రొడెక్టింగ్ ఓకే వాట్ ఎవర్ ద డేటా వీఆర్ సీయింగ్ వాట్ ఎవర్ ద డేటా ఆర్ అనలైజింగ్ దట్ ఈస్ నాట్ ద కరెక్ట్ డేటా okay so sometimes we are just assuming so it has a chance to mislead your data so that is also main uh, disadvantages that's why many of the scientists many of the individuals many of the readers have the um, uh, distress in this statistics okay next one you are having uh, important only i am discussing parts of table in a table what are the different parts we are having that is also important the first one is number heading title Okay, subheadings is important. Body, okay, totals, footnotes, attractive from source. These are all the parts of table. This is also very much important question. Okay, what is the importance of statistics? What why it is important? What are the advantages? Also, you can say it. Okay, why it is important means it helps in planning. ఓకే సో ఈ స్టాటిస్టిక్స్ అనేది ఎందుకు చేస్తాము ప్లాన్ చేస్తాము అంటే ఫ్యూచర్లో ఉన్న డేటాని ప్రజెంట్ పట్టుకొని ఫ్యూచర్లో వాట్ ఆర్ ద ప్లాన్స్ వీ నీడ్ టు డూ దట్ ఈస్ కాల్డ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్లానింగ్ ఫర్ దాట్ ఇట్ విల్ బీ హెల్ప్ఫుల్ ఓన్లీ నెక్స్ట్ స్టాటిస్టిక్స్ అండ్ స్టేట్ స్టాటిస్టిక్స్ అండ్ స్టేట్ డే నవ్ డేస్ ద స్టాటిస్టికల్ డేటా ఈజ్ యూజ్డ్ ఫర్ ప్రైజెస్ ప్రొడక్షన్ ఇన్కమ్ ఎనీథింగ్ Okay, present in the technology, statistics are the important, and it will be used in every sector. Okay, so that's why it is a state. సో దిస్ క్వశ్చన్స్ ఈస్ ఎనఫ్ ఫర్ పార్ట్ ఏ మా ఫోర్ మార్క్స్ కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది వస్తుంది పార్ట్ బిలో ద ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఈస్ డిఫైన్ స్టాటిస్టిక్స్ ఇన్ బోత్ ప్లూరల్ అండ్ సింగులర్ సెన్స్ వాట్ ఆర్ దిస్ క్లా క్యారెక్టరిస్టిక్స్ ఓకే ఫీచర్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ దే హ్యావ్ ఆస్డ్ అండ్ స్టాటిస్టిక్స్ ఇన్ సింగులర్ అండ్ ప్లూరల్ సెన్స్ సో వాట్ ఈస్ ది స్టాటిస్టిక్స్ ఇన్ సింగులర్ సెన్స్ అంటే ఏంటని అంటే స్టాటిస్టిక్స్ యాక్ట్ యాజ్ ఎ హెల్ప్ఫుల్ డివైస్ యూజ్డ్ ఫర్ ది పర్పస్ ఆఫ్ కలెక్టింగ్ క్లాసిఫైయింగ్ ప్రజెంటింగ్ అండ్ ఇంటర్ప్రిటింగ్ ద డేటా ఫస్ట్ డేటాని కలెక్ట్ చేస్తుంది డివైడ్ చేస్తుంది మనకి ఏ డేటా ఎక్కడ కావాలో ప్రజెంట్ చేస్తుంది ఇంటర్ప్రిటేట్ ఈజ్ నథింగ్ బట్ ఇట్ విల్ గివ్స్ ద డేటా వెన్ ఎవర్ ఈజ్ రిక్వైర్డ్ సో దట్ ఈస్ కాల్డ్ సింగులర్ సెన్స్ సింగులర్ సెన్స్ అని అంటే ఏంటి అని అంటే కలెక్ట్ క్లాసిఫైయింగ్ ప్రెజెంటింగ్ కంపేరింగ్ అండ్ ఇంటర్ప్రిటింగ్ ఆఫ్ డేటా అని గుర్తుపెట్టుకోండి ఇట్ ఆస్ ఆల్సో నోన్ యాజ్ అనలిటికల్ స్టాటస్టిస్ అని కూడా అనొచ్చు ఓకే దిస్ ఈస్ ఎనఫ్ టిల్ దిస్ మచ్ ఈస్ ఎనఫ్ నో నీ టు రిమెంబర్ ఆల్ దిస్ జస్ట్ ఇల్ హియర్ టు దిస్ Is enough okay. This is all not required, so that much is not enough. time good on the under mix. Plural sense and TNT it is a collection of numerical fact means which is measurable in numbers like production, population, national income, like uh, price level. This type of things is called as plural sense, means plural antenemum which is measurable in numbers. సింగిలర్ అంటేనేమో ఇట్స్ ఎ డేటా కలెక్షన్ ఆఫ్ ది ఇన్ఫర్మేషన్ ఈజ్ కాల్డ్ సింగిలర్ సెన్స్ అర్థమైందా నెక్స్ట్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అని అంటే ద ఫస్ట్ వన్ అగ్రిగేట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అగ్రిగేట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటే మనకి టాపిక్కి రిలేట్ అయిన ఫ్యాక్ట్స్ని ఫిగర్స్ని అన్నిటిని కంబైన్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది దట్ ఈస్ కాల్డ్ అగ్రిగేట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ ఐమ్ గివింగ్ వన్ టాపిక్ మీన్స్ యూనిట్ టు కలెక్ట్ ఆల్ ద డేటా అండ్ ఫ్యాక్ట్ వాట్ అర్ ద ఫిగర్స్ యూ ఆర్ హ్యావింగ్ రిలేటెడ్ టు ద డేటా రైట్ దట్ ఈస్ అగ్రిగేట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ సెకండ్ వన్ అఫిలియేటెడ్ బై మల్టిప్లిసిటీ ఆఫ్ కాజెస్ మల్టిప్లిసిటీ ఆఫ్ కాజెస్ అంటే వేరియస్ వాట్ ఆర్ ద ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ ఫర్ దట్ అంటే ఆ ఒక్క డిమాండ్ చేంజ్ కానీ ప్రైస్ చేంజ్ కానీ ఏమేమి కారణాలు అవుతున్నాయి అనేది కూడా Multiplicity of causes. Next statistics are expressed numerically. It is a quantitative measurable in numbers like 1, 2, 3, 4. That is right. So that is also important one. Fourth one is statistics are estimated as per standards of accuracy. ఈ స్టాటిస్టిక్స్ అనేది అకార్డింగ్ టు సమ్ అక్యురసీ అంటే మోస్ట్లీ దీని ప్రిడక్షన్ అనేది కంపల్సరీగా రిజల్ట్ అనేది చూపిస్తుంది ఓన్లీ ఇన్ సమ్ కేసెస్ ఇట్ వోంట్ ఓకే అండ్ స్టాటిస్టిక్స్ ఆర్ గ్యాదర్డ్ ఇన్ ఏ సిస్టమాటిక్ మ్యానర్ ఇట్ యుల్ యూజ్ అ సిస్టమాటిక్ ప్రాసెస్ మీన్స్ వన్ స్టెప్ అయినాక ఇంకొక స్టెప్ ఇంకొక స్టెప్ అయినాక ఇంకొక స్టెప్ అనేది ప్లాన్డ్గా ఉంటుంది అన్ప్లాన్డ్గా అనేది ఉండదు ఓకేనా విచ్ అన్ప్లాన్డ్గా ఉంటుందని అంటే రాంగ్ డైజీషన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది ఓకేనా నెక్స్ట్ సిక్స్త్ వన్ స్టాటిస్టిక్స్ ఆర్ కలెక్టెడ్ టు ప్రీ డిటె డ్ పర్పస్ ప్రీ డిటైండ్ పర్పస్ అని అంటే ఆ ఒక డేటా అనేది మార్కెటింగ్ యొక్క డేటా అనేది కలెక్ట్ చేసుకుంటుంది వై బికాస్ వీ నీడ్ టు షో ది ఫ్యూచర్ ప్రొడిక్షన్ ఓకే దానికోసం స్టాటిస్టిక్స్ షుడ్ బి ప్లేస్డ్ ఇన్ రిలేషన్ టు ఈచ్ అదర్ రిలేషన్ టు ఈచ్ అదర్ అని అంటే కంపారిజన్ కంపారిజన్ బిట్వీన్ టూ ఇండివిజువల్ ఆస్పెక్ట్స్ అని కూడా అనొచ్చు దట్ ఈస్ ఆల్సో క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఓకే నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి వాట్ ఈస్ ద స్కోప్ అండ్ లిమిటేషన్స్ మీన్స్ ఇంపార్టెన్స్ లిమిటేషన్ అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అన్నిటికీ కూడా ఈ ఆన్సర్లో మీకు ఈజీగా ఉంటుంది వన్ థింగ్ యూనిట్ టు రిమెంబర్ ఇస్ జస్ట్ యూనిట్ టు రిమెంబర్ ది డెఫినేషన్ అండ్ ద రిమైనింగ్ పాయింట్స్ అనేది మీరు పాయింట్స్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే ఇన్సైడ్ ది మ్యాటర్ యూ కెన్ రైట్ ఇట్ బై యర్ ఓన్ సి ఇన్ షార్ట్ వీ హ్యావ్ ఆల్రెడీ డిస్కస్ స్టాటిస్టిక్స్ అండ్ ప్లానింగ్ వై ది స్టాటిస్టిక్స్ అండ్ ప్లానింగ్ ఈస్ నథింగ్ బట్ ఇట్ విల్ డూ అ ప్లానింగ్ ప్లానింగ్ ఫర్ ది ఫ్యూచర్ పర్పస్ వాట్ ఆర్ ద థింగ్స్ వీ నీడ్ టు డూ జస్ట్ నో వి హ్యావ్ డిస్కస్డ్ ను ది సేమ్ థింగ్ స్కోప్ అన్న ఇంపార్టెన్స్ అన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ స్టాటిస్టిక్స్ ఆర్ స్టేట్ ఓకే నవ్వడేస్ ఈ స్టాటిస్టిక్స్ అనేది ప్రైజెస్లో ప్రొడక్షన్లో మార్కెటింగ్లో అన్నిట్లో యూజ్ చేస్తున్నారని చెప్పాను కదా నెక్స్ట్ స్టాటిస్టిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఈ స్టాటిస్టిక్స్ అనే సబ్జెక్ట్లో మ్యాథమెటిక్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది లైక్ డివిజన్స్ కానీ ట్రాక్షన్స్ కానీ ఇవి కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది స్టాటిస్టిక్స్ అండ్ ఎకనామిక్స్ ఎకనామిక్స్ ఈస్ నథింగ్ బట్ అనలైజింగ్ ద మార్కెట్ వాల్యూ అనలైజింగ్ ద ప్రోడక్ట్ వాల్యూ డిమాండ్ సప్లై ఇవన్నిటితో కూడా ఈ స్టాటిస్టిక్స్ అనేది లింక్ అయి ఉంటుంది సో దట్ ఈస్ కాల్డ్ స్టాటిస్టిక్స్ అండ్ ఎకనామిక్స్ next uh, statistics in business and management business and management is nothing about the production and uh, employees related uh, what are the techniques we need to do to increase our sales are they ఓకేనా నెక్స్ట్ స్టాటస్టిక్స్ ఇన్ అకౌంటింగ్ అకౌంటెన్సీ అండ్ ఆడిటింగ్ అకౌంటెన్సీ అండ్ ఆడిటింగ్ అంటే లైక్ ఇప్పుడు మనం పీనల్ అకౌంట్ బ్యాలెన్స్ షీట్ అడ్మిషన్ రిటైర్మెంట్ ఎలా నేర్చుకున్నామో అవన్నీ ఈ స్టాటిస్టిక్స్ దాంట్లో కూడా యూస్ఫుల్ అయ్యే ఉంటుంది సో దట్ ఈస్ ద ఇంపార్టెన్స్ రైట్ సో ఇది జనరల్గా మీరు రాసేయచ్చు ఓకే హార్డ్లీ సిక్స్ టు సెవెన్ పాయింట్స్ ఎన్ అఫ్ నెక్స్ట్ డిసడ్వాంటేజెస్ వాట్ ఆర్ ద లిమిటేషన్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అంటే ఏంటంటే ఇక్కడ ఇచ్చాడు వాడు లిమిటేషన్స్ సి స్టాటిస్టిక్స్ ఆర్ నాట్ క్వాలిటేటివ్ క్వాలిటేటివ్ ఉండదు ఓన్లీ ఇట్ ఈస్ హ్యాస్ అ క్వాంటిటేటివ్ బట్ స్టాటిస్టిక్స్ ఈజ్ నాట్ క్వాలిటేటివ్ సో ఇట్ ఈస్ అ మేజర్ డిస్అడ్వాంటేజ్ను నెక్స్ట్ స్టాటిస్టిక్స్ దస్ నాట్ కాన్స్టిట్యూట్ ఐసోలేటెడ్ ఫ్యాక్ట్స్ అండ్ ఫీవర్స్ ఐసోలేటెడ్ ఫ్యాక్ట్ అండ్ ఫీవర్ అంటే ఇండివిజువల్ నంబర్స్ అంటే ఒక్క స్టూడెంట్ ఒక్క ఒపీనియన్ని ఇది కన్సిడర్ చేయదు హోల్ క్లాస్ ఒపీనియన్ని కన్సిడర్ చేస్తుంది సో దట్ ఈస్ ద ఐసోలేటెడ్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ని కన్సిడర్ చేయదు అని అర్థం నెక్స్ట్ స్టాటిస్టిక్స్ లాస్ ఆర్ ప్రాబ్లబిస్టిక్ ఇన్ నేచర్ ప్రాబ్లబిస్టిక్ ఇన్ నేచర్ అంటే వాల్యూస్ కానీ రిజల్ట్స్ కానీ ఇవన్నీ ప్రాబ్లమెటిక్తో సంబంధించిన ఉంటుంది ఓకేనా స్టాటిస్టిక్స్ కెన్ బి మిస్యూజ్ ఓకే హౌ స్టాటిస్టిక్ స్టాటిస్టిక్స్ కెన్ బి మిస్యూజ్డ్ అంటే మన యొక్క డేటా పట్టుకొని మనం మిస్యూజ్ కూడా చేయొచ్చు కొంతమంది లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో ఈ యొక్క డేటాను పట్టుకొని ఫ్యూచర్లో నాకు ఇంత సేల్స్ వస్తుంది అని అంటున్నా సో మిస్యూస్ డేటా అనేది మిస్యూజ్ కూడా చేయొచ్చు కదా అంటే వీ డోంట్ నో హౌ పీపుల్ ఆర్ యూజింగ్ దట్ ఓకే సో దట్ ఈస్ వై ఇట్ ఈస్ అన్ఎథికల్ స్టాటిస్టేషియన్స్ అంటే అన్ఎథికల్ స్టాటిస్టేషియన్స్ ఏంటని అంటే ఎవరైతే ఈ యొక్క స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండదో వాళ్ళు ప్రిడిక్షన్ చేస్తే దాన్ని అన్ఎథికల్ స్టాటిస్టిషియన్స్ అంటారు అంటే ఫాల్స్ కంక్లూజన్స్ వాళ్ళు చెప్పిన డేటా అనేది అక్యూరేట్ ఉన్నది ఉండదు దట్ ఈస్ కాల్డ్ స్టాటిస్టిక్స్ కెన్ బి మిస్యూజ్డ్ అండ్ ద లాస్ట్ వన్ ఈస్ ఇట్ కెన్ నాట్ మెజర్ ఇండివిజువల్ బిహేవియర్ జస్ట్ ఐ హ్యావ్ సెడ్ నో ఇండివిజువల్గా వాళ్ళ యొక్క పర్సనల్ ఒపీనియన్ అనేది తీసుకోదు ఈ స్టాటిస్టిక్స్ అనేది సో ఇట్ ఈస్ ఆల్సో మేజర్ డిసడ్వాంటేజ్ ఆఫ్ ఇట్ ఓకే నెక్స్ట్ వాట్ ఆర్ ద స్టెప్స్ ఇన్వాల్వ్ ఇన్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేషన్ ఈ యొక్క ఫ్లోచార్ట్ నేర్చుకుంటే స్టెప్స్ అనేది ఈజీగా ఉంటుంది వాట్ ఆర్ ద దిస్ ఎయిట్ స్టెప్స్ ఎయిట్ పాయింట్స్ యూనిట్ టు రిమెంబర్ ఇట్ ద ఫస్ట్ పాయింట్ ఈస్ ఇన్వెస్టిగేషన్ ఆబ్జెక్టివ్ ఇప్పుడు మనం ఒక ఒక స్టాటిస్టిక్స్ గురించి నేర్చుకోవాలంటే ఫస్ట్ ఆ టాపిక్ మీద మనం ఇన్వెస్టిగేషన్ అనేది చేయాలి నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్కోప్ ఇన్వెస్టిగేషన్ స్కోప్ అంటే ఏంది నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసినాక దాని ప్రకారంగా నీకు ఏమర్థమైంది వాట్ ఆర్ ద డేటా యూ హ్యావ్ కలెక్టెడ్ ఓవర్ దేర్ థర్డ్ స్టెప్ ఏంటి అని అంటే సోర్సెస్ ఆఫ్ స్టాటిస్టికల్ డేటా అంటే ఎక్కడెక్కడ నుంచి వచ్చినాయి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ చేసినవా పర్సనల్ ఒపీనియన్ అడిగినవా లైక్ ఏమన్నా క్విజ్ లాంటిది పెట్టినవా వాట్ ఆర్ ద సోర్సెస్ యూఆర్ గెటింగ్ ద డేటా నెక్స్ట్ మెథడ్స్ ఆఫ్ డేటా కలెక్షన్ మెథడ్స్ ఆఫ్ డేటా కలెక్షన్ అంటే డేటా అనేది ఎక్కడ ఎట్లా కలెక్షన్ చేసిన వాట్ ఆర్ ద మెథడ్స్ యూ హ్యావ్ యూజ్డ్ నెక్స్ట్ నేచర్ ఆఫ్ స్టాటిస్టికల్ యూనిట్స్ నేచర్ ఆఫ్ స్టాటిస్టికల్ యూనిట్స్ అంటే కంప్లీట్గా నువ్వు దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి ఆ ఒక కేస్ స్టడీ ఎక్స్ప్లనేషన్ అనేది కంప్లీట్గా ఇవ్వాలి నెక్స్ట్ డిగ్రీ డిగ్రీ ఆఫ్ అక్యురసీ డిగ్రై డిజైడ్ అక్యూరసీ డిజైర్ అంటే నువ్వు చెప్పిన డేటా అని ఎంతవరకు నిజమయ్యే ఛాన్స్ అనేది ఉంది అది సిక్స్త్ పాయింట్ సెవెంత్ ఏంటి టైప్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ హౌ ఇన్వెస్టిగేషన్ యూ హ్యావ్ డన్ వాట్ ఆర్ ద థింగ్స్ యూ హ్యావ్ డన్ వాట్ ఆర్ ద టిప్స్ యూ హ్యావ్ ఫాలోడ్ ఇన్ ద ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ వన్ కాస్ట్ ఆఫ్ ది ప్లాన్ ఇదంతా చేయడానికి నీకు ఎంత ఎంత ఖర్చు అనేది అయ్యింది అవుట్ ఆఫ్ దిస్ ఎయిట్ స్టెప్స్ ఎయిట్ ఆఫ్ ఎయిట్ స్టెప్స్ యూ నీడ్ టు రిమెంబర్ ఇట్ ఓకే స్టెప్స్ గుర్తుపెట్టుకొని లోపల మ్యాటర్ ఓన్గా రాస్తే సరిపోతుంది ఓకేనా సో దాట్స్ మ నెక్స్ట్ దట్స్ ఇట్ ఓకే సో వాట్ ఎవర్ ద ఎక్స్ప్లెనేషన్ క్వశ్చన్స్ ఐ హ్యావ్ గివెన్ ఎస్పెషల్లీ స్కోప్ ఇంపార్టెన్స్ లిమిటేషన్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఇంకొకటి స్టెప్స్ ఇన్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేషన్ ఈ రెండు క్వశ్చన్స్ అయితే కంపల్సరీగా ఒక క్వశ్చన్ అయితే ట్వెల్వ్ మార్క్స్కి రిపీట్ అయ్యి ఉంటుంది సో సైడ్ హెడింగ్స్ గుర్తుపెట్టుకోండి డెఫినేషన్ గుర్తుపెట్టుకోండి సింగిల్ సెన్స్లో ప్లూరల్ సెన్స్లో ఎలా అనేసి త్రీ సైడ్స్ ఆఫ్ ది ఆన్సర్ మస్ట్ అండ్ షుడ్ ఫర్ టువెల్ మార్క్స్ వన్ అండ్ హాఫ్ సైడ్ ఆఫ్ ది ఆన్సర్ మస్ట్ అండ్ షుడ్ ఫర్ ఫోర్ మార్క్స్ ఓకే ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ ప్రిపరేషన్ ఇఫ్ యూ హ్యావింగ్ ఎనీ ఫర్ దర్ డౌట్స్ లెట్ మీ నో ఇన్ ద కమెంట్ సెక్షన్ all the explanation videos of remaining chapters also i have already uploaded okay see you all in the next video bye-bye everyone